దావీదు అదే అంటాడు. షిమి అనేవాడు దావీదు మీద దుమ్మెత్తి పోస్తుంటే యోవాబు అబీషై ఇద్దరు కోప్పడతారు. రాజువైన నిన్ను చచ్చిన కుక్క వంటి వాడైన వాడు అంతలేసి మాట్లాడినంటే నీకు రోషం లేదా? ఒక్క మాట ఉమను, వాడిని చేరబోయి వాడి తల తీసి నీ కాళ్ళ దగ్గర తెచ్చేస్తా ఉంటా. అప్పుడు దావీదు అంటాడు, సెరూయా కుమారులారా, నాతో మీకేమి, వానితో మీకేమి? దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయని ఎడలా వాడు ఎలాగో శపిస్తాడు? దావీదు అంతరంగం ఫీలింగ్ ఏంటో చెప్పనా? ఒరే పిచ్చోళ్ళారా, దేవుడే వాడికి పర్మిషన్ ఇచ్చాడురా. ఎందుకంటే నా బుద్ధి బాగలేదు. ఒకప్పుడు బాగానే ఉంది, కానీ తర్వాత నా బుద్ధి చెడిపోయింది. నేను బుద్ధిహీనమైన పని చేశా, ఆయన కోపానికి కారణమయ్యా. షిమి ఎంతరా నాకు షిమి, వాడు ఎంత అసలు వాడు నన్నొక్క మాట అన్నందుకు తెల్లారేసరికి తెచ్చాడురా. నాబాలు, ఏ బాలు? నాబాలు ఒక్క మాట అన్నాడు, తెల్లారేసరికి తెచ్చాడు. నేను అతనికి సహాయం పంపునట్లు దావీదు ఎవడో అన్నాడు, అంతే, ఇంకేంది ఎట్లా? ఆ తృణీకారం మాట్లాడినందుకు మళ్ళీ మరుసటి రోజు చచ్చిపోయాడు. అంత అంత కోపగించుకున్నాడు నా పక్షంగా నా దేవుడు. అంత ప్రేమించే నా దేవుడు నన్ను ఈడు తీసుకొని చంపడానికి బయలుదేరిన సౌలును 2 పర్యాయాలు నాకు అప్పగించాడు. ఎన్నో ఘట్టాలలోంచి నన్ను దాటించుకుంటూ నాకు తోడై ఉండి నన్ను హెచ్చించాడు ఆయన. అలాంటి దేవుడే నన్నంత ప్రేమించి నన్నంత పిచ్చిగా గుండెకు హత్తుకున్న నా ప్రభు ఈరోజు వీడు ఇంత తిడుతున్నా మౌనంగా ఉన్నాడంటే వాడిది కాదు తప్పు, ఆయనది కాదు, నాదిరా. తిట్టనియండ్రా, వాడిని అన్నేయండ్రా. ఆయనకి ఇప్పుడు నా మీద కోపం ఉంది, ఈ దరిద్రుడు తిడితేనన్నా ఆయనకి నా మీద జాలి వచ్చిద్దేమో, తిట్టనియండ్రా అన్నాడు. అది తెలివి. నువ్వు అప్పులు ఇవ్వాలా, వచ్చి తిడుతున్నారు, నువ్వేమనాలా? ప్రభా ఈ మాటలు పడలేను నాయన, తాడేసుకుంటా ప్రభా, తాడేసుకుంటా అంటావా? తాడేసుకుంటా, వేసుకో, పాతాళానికి పో, నరకానికి పోదు. కానీ అదే అనాలి నువ్వు. ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు, నీకు సిగ్గు లేదా? చావరాదు అంటారు పక్కన వాళ్ళు, సొంత వాళ్ళే అంటారు.
నన్ను తిట్టమని వాళ్ళకి నా దేవుడు సెలవీయకుండా నన్ను తిట్టి బతకగలరా? తిట్టనీయండి, అవమానపరచనీయండి. ఈ అవమానాల వలన నా దేవుని దయ, జాలి, కనికరం నా మీదికి వస్తదే. ఆయనే నన్ను ప్రేమించి నా తల పైకెత్తుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేనేం బాధపడను, నేనేం ఫీల్ కాను. ఈ అవమానాలన్నీ నాకు పూదండలు అవుతాయి అనండి. ఒక సీనియర్కు ఉండాల్సిన పట్టు. ఇప్పుడు మీరు సీనియర్లో జూనియర్లో మీ ఫీలింగులు మీ డైలాగులే సాక్ష్యం ఇస్తాయి సమస్య వచ్చినప్పుడు. మీది ఏమేం కొటేషన్లు మాట్లాడుకుంటున్నారో అయ్యే సాక్ష్యం ఇస్తే నువ్వు సీనియరో జూనియరో. జూనియర్ అనుకో వాటి గురించి గందరగోళం అవుతాడు, ఎందుకంటే దేవుని సంగతులు తెలియవు కాబట్టి. సీనియర్ అనుకో దావీదులాగా స్పందిస్తాడు. అందుకే ఓదార్పు కోసం ఆ మాటలు దేవుడు తలంపులు ఇస్తే పాడుకున్నాను నేను. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభు ఇస్తాడు. దావీదు ఎంత కంగారు పడ్డాడంటే, రే ఊరుకోండ్రా, వీళ్ళు పోయి ఎక్కడ వాడిని ఆపుతారో అని కంగారు పడ్డాడు. వాడు తిడుతున్నందుకు కంగారు పడలా. ఎందుకో చెబుతా, షిమీ తిడితే దావీదు ఎందుకు కంగారు పడలేదు చెబుతా. వాడు కాదు, వాళ్ళంటి వాళ్ళు 100 మంది తిడితే మాత్రం దావీదు ఇమేజ్ డౌన్ అయిద్దా? ఏనుగాడా కుక్కాడా? ఏనుగు దాని పర్సనాలిటీ మొత్తం కలిపి దాని కాల్లో అడుగు భాగం అంత ఉండదు ఈ కుక్క. కానీ ఏనుగును చూస్తే ఎంత గందరగోళంగా అరిసిద్దో, గోలగోల చేసింది కదా. ఇది అరిసిందని ఏనుగు గౌరవం పోయిద్దా? ఏనుగు ఇమేజ్ పోయిద్దా? ఇమేజ్ పోగ పోగా దీని అరుపు దెబ్బకు జనం వచ్చి చూస్తారు, ఏందో వచ్చిందిరా బయట అని. షిమీ లాంటి వాళ్ళు 100 మంది తిట్టినా దావీదికి టెన్షన్ లేదు, ఫీలింగ్ లేదు, బాధ లేదు. ఆడ తిట్టాడని నేను బాధపడేది ఏంది? తిడితే తిట్టనే న్యాయమే, నేను మంచోడిని కాదు, తిట్లు కరెక్టే నాకు అనుకున్నాడు. రెండవది, వాడు తిడితే నేను ఫీల్ అయ్యేది ఏంది? ఒరే బాబు, మీ తొందరపడి ఆపకండి నాయన. వాడు తిట్లు ఆపాడంటే మళ్ళీ ఆయన కనికరం పోయిద్ది. వాడు మనసారా తిట్టనండి నన్ను, ఎందుకంటే ఆ తిట్లు నాకు నొప్పి పుట్టించవు. నన్ను ప్రేమించాడు ఒకడు, హృదయపూర్వకంగా ప్రేమించాడు. నేనంటే పిచ్చి. ఆయన ఒకడు చూస్తున్నాడు ఈయన్ని, వాడు తిట్టిన తిట్లకి ఖచ్చితంగా ఆయన కనికరం వచ్చింది నా మీదకి.
ఎందుకంటే నేనంటే ఆయనకి ఇష్టం, నేనంటే ఆయనకి అమితమైన ప్రేమ. నేనన్నా వదిలేస్తా కానీ ఆయన వదలడు. నాకు తెలుసు ఆయన సంగతే. తప్పు చేశాను, దెబ్బలకు అప్పగించాడు. ఆయన వైపే మళ్ళుకున్నాను, ఆయన దయనే కోరుతున్నాను. వీడు అన్నందుకైనా సరే తిరిగి నన్ను సింహాసనం ఎక్కిస్తాడు నా దేవుడు. బిడ్డలారా, అవమానాన్ని స్వీకరించాల్సిన పద్ధతి ఇది.